నమస్తే అండి. హాయ్, ఎలా ఉన్నారు? Arogyamasthu యూట్యూబ్ ఛానల్ ద్వారా నేడు మీ ముందుకు తీసుకొచ్చింది మన వంటిల్లే వైద్యశాల బెండకాయలు, లేడీ ఫింగర్ అంటాం కదా, లేడీ ఫింగర్ బెండకాయలు మనకు కర్రీలు వేసుకొని తింటూ ఉంటాం. ఈ తినేదాని వల్ల లాభం ఏంటి? ఓకే, ఈ 5 బెండకాయలు ఉదయం పరగడుపున మరియు మధ్యాహ్నం మరియు సాయంత్రం 3 టైమ్స్ తీసుకోవాలి. 5 బెండకాయలను ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఎంటీ స్టమక్లో పచ్చి ఇలా ఉన్నాయి కదా, కడిగేసుకొని శుభ్రంగా కడిగేసుకొని దీంట్లో ఇలా కొరికి కొరికి తినేసేయాలి. ఇది తిన్న తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు వాటర్ కానీ ఏవి కానీ తీసుకోకూడదు, తాగకూడదు. ఒకవేళ ఏదో పట్టుకున్నట్టు ఇబ్బంది ఉంటే 2-3 గుక్కలు తాగొచ్చు. ఈ 5 బెండకాయలు ఇలా 3 పూటలు తినేదాని వల్ల మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. మోకాళ్ళ గుజ్జు తగ్గిన వాళ్ళకు మోకాల్లో గుజ్జు అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది, పెరుగుతుంది. మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి, మోకాల్లో గుజ్జు పెరుగుతుంది. డ్రై స్కిన్ ఎవరికి అవుతూ ఉన్నదో 3-4 డేస్లో డ్రై స్కిన్ అనేది నార్మల్ అవుతుంది. హై బీపీ ఉన్న వాళ్ళకు కూడా 3-4 డేస్లో హై బీపీ కూడా నార్మల్ వస్తుంది. మరియు పేగులలో ఉన్న మ్యూకస్, చెడ్డ మ్యూకస్ ఉన్నది కూడా అదంతా క్లీన్ అవుతుంది. మోషన్స్ కూడా ఫ్రీ అవుతాయి. చిన్న ప్రేగులలో కూడా క్లీన్ అవుతుంది. దీనివల్ల మ్యూకస్ క్లీన్ చేస్తుంది, పేగులలో కూడా అవుతుంది. మరియు మహిళలకి ఎవరికైతే వైట్ డిశ్చార్జ్ అవుతున్నదో వాళ్ళు 3 పూటలు అవసరం లేదు, ఉదయం ఒక పూట తింటే చాలు. ఉదయం పరగడుపున ఒక 5 బెండకాయలు తినేసేయండి, తగ్గే వరకు తినండి. వైట్ డిశ్చార్జ్ ఏదో తెల్లబట్ట అవుతూ ఉంటారు కదా, అందుకే పోతుంది. మనం కర్రీలో వాడేదాన్ని ఈ విధంగా వైద్యంలో మనం వాడేదాని వల్ల ఎంత అద్భుతమైన ఉన్నాయో చూసండి. వైట్ డిశ్చార్జ్ తగ్గుతుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గుతున్నాయి, మోకాళ్ళ గుజ్జు పెరుగుతుంది, డ్రై స్కిన్ ఉంటే డ్రై స్కిన్ తగ్గిపోతుంది, బీపీ ఉంటే బీపీ నార్మల్ అవుతుంది, మోషన్స్ ఫ్రీ అవుతున్నాయి, ప్రేగులు క్లీన్ చేస్తుంది, ప్రేగుల్లో ఉన్న చెడ్డ మ్యూకస్ని తీసివేస్తున్నది. ఈనాడే మీకు తెలిసింది కాబట్టి మీరు ఆచరించిన తర్వాత దయచేసి మీ యొక్క ఫీడ్బ్యాక్ను నాకు తెలియజేయండి. Arogyamasthu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి నెల జూమ్ ఆన్లైన్ క్లాసెస్ 1వ తారీఖు నుండి 20 తారీఖు వరకు 20 డేస్ క్లాస్ చెప్తాను. కేవలం 500 రూపీస్ మాత్రమే ఫీజు. నైట్ 8 to 9. Interest ఉన్న వాళ్ళు కింద మీరు కానీ మెసేజ్ పెడితే మీరు క్లాస్ అటెండ్ కావచ్చు. ప్రతి నెల 1వ తారీఖు నుండి 20 తారీఖు వరకు ఉంటుంది. మీరు ఎప్పుడైనా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీరు వీడియోలో కింద కామెంట్ చేస్తే దాంట్లో వివరాలు మీకు అందజేస్తాను. Arogyamasthu యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్, బంధువులు షేర్ చేయండి. ధన్యవాదాలు. నమస్తే.